రంగాపురం అనే గ్రామంలో నారాయణ అనే అతిపెద్ద భూస్వామి ఉండేవాడు. కానీ పరమ పిసినారి. పిల్లికి కూడా బిచ్చం వెయ్యనివాడు. నారాయణ ఇంటి పక్కనే ఒక పూరిపాకలో లక్ష్మి అనే అమ్మాయి తన తల్లితో పాటు నివాసం ఉండేది. వాళ్ళు చాలా పేదవాళ్ళు. ఒకసారి తల్లి విపరీతమైన జబ్బు చేయడంతో అక్కడా ఇక్కడా పాచి పని చేస్తూ ఆకలి తీర్చుకునే తల్లే మంచాన పడడంతో పట్టుమని పదేళ్ళు కూడా లేని లక్ష్మికి ఏం చెయ్యాలో పాలుపోలేదు. తన తల్లిని ఎలాగైనా బతికించుకోవాలనుకుంది. తమ పాక పక్కన భవంతిలో నివాసముండే నారాయణ దగ్గరికి వెళ్ళి, అయ్యా, మా అమ్మ మంచాన పడింది. వైద్యం చేయించుకోపోతే పరిస్థితి వికటిస్తుంది. మాకు రోజు గడవడమే చాలా కష్టంగా ఉంది. వైద్యం ఎలా చేయించేది? మీరు దయతలిసి కాస్త డబ్బు సహాయం చేస్తే మా అమ్మకు వైద్యం చేయిస్తాను అని బతిమలాడింది. కనికరం లేని నారాయణ చీపో అంటూ చీదరించుకున్నాడు. అక్కడే ఉన్న సూరయ్య అనే కూలి ఇదంతా గమనించి లక్ష్మి ఆవేదనను చూసి కరిగిపోయి సూరయ్య ఆమెకు ఎలాగైనా సహాయం చెయ్యాలనుకున్నాడు. లక్ష్మి చేసేదేమీ లేక మెల్లగా నడుచుకుంటూ వెళ్ళి పాడుబడిన దేవాలయంలో కూర్చుంది. దేవుడి ముందు మోకరిల్లి తన గోడును వినిపించింది. ఎలాగైనా నువ్వు సహాయం చెయ్యాలి అంటూ ఏడుస్తూ ఉంది. దేవాలయంలో నుంచి బయటకు వస్తుండగా గర్భగుడిలో నుంచి ఒక గొంతు వినిపించింది. అమ్మా లక్ష్మి, నీ గోడు విన్నాను. ఇక్కడ నీ కోసం కొంత డబ్బు పెట్టాను. తీసుకెళ్ళి మీ అమ్మకు వైద్యం చేయించు అని పలికింది ఆ గొంతు. అది విన్న లక్ష్మి సంతోషంగా వెనుకకు వచ్చి డబ్బు తీసుకుని అక్కడ ఎవరు కనిపించకపోయేసరికి ఎవరు మీరు అని ప్రశ్నించింది. నేను ఇప్పటి వరకు నీ బాధను విన్న దేవుడిని అని సమాధానం వచ్చింది. వెళ్ళి త్వరగా మీ అమ్మకు వైద్యం చేయించు అని మళ్ళీ పలికింది ఆ గొంతు. ఏమీ ఆలోచించకుండా డబ్బు తీసుకుని వెళ్ళి తన తల్లికి వైద్యం చేయించుకుంది లక్ష్మి. లక్ష్మికి దేవుడు డబ్బిచ్చిందన్న సంగతి ఊరంతా తెలిసిపోయింది. నారాయణ చెవిలో కూడా పడింది. అతను అవునా అన్నట్టు ఊరుకున్నాడు. సహాయం చేయగల స్తోమత ఉండి లక్ష్మిని ఆదుకోని నారాయణ సిరి సంపదలు చాలీ చాలని జీతంతో నారాయణ వద్ద పనిచేస్తున్న సూరయ్య మంచి వ్యక్తిత్వం ముందు దిగదుడిపే కదా. సూరయ్య లాగా సహాయం చేసి కూడా పేరు బయటకు పెట్టుకోని వాళ్ళు మహనీయులు.